Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Laasya Food Studio. ఈరోజు వీడియోలో ఈ 2025 సంవత్సరంలో రాఖీ పండుగ ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ ముందుగా మీ దాకా చేరుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం సోదర సోదరీమణుల మధ్య ప్రేమానురాగాలను పంచే పండుగే raksha bandhan, రాఖీ. శ్రావణ మాసంలో పౌర్ణమి తిథి నాడు ఈ రాఖీ పండుగను జరుపుకుంటారు. ఈ 2025 సంవత్సరంలో రాఖీ పౌర్ణమి 2025 ఆగస్టు 9వ తేదీ శనివారం రోజు వచ్చింది. ఇంకా పౌర్ణమి తిథి ప్రారంభం సమయం, ముగింపు సమయం తెలుసుకుందాం. 2025 ఆగస్టు 8వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 2:12 ప్రారంభమై 2025 ఆగస్టు 9వ తేదీ శనివారం రోజు మధ్యాహ్నం 1:21 వరకు మనకి పౌర్ణమి తిథి అన్నది ఉందండి. అంటే ఈ 2025 సంవత్సరంలో రాఖీ పౌర్ణమి మనము అంటే రాఖీ పండుగను ఆగస్టు 9వ తేదీ శనివారం రోజు జరుపుకోవాలి. ఈ రాఖీ పండుగను రక్షాబంధన్ అని, రాఖీ అని, రాఖీ పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి అని పిలుస్తారు. రాఖీ అంటే రక్షణ అని అర్థం. రక్షాబంధన్లో రక్ష అంటే రక్షించడం, బంధన్ అంటే సూత్రం అని అర్థం. ఎంతో ప్రాముఖ్యత చెందిన, ఎంతో విశేషమైన ఈ రక్షాబంధన చాలా దేశాలలో చాలా విశేషంగా జరుపుకుంటారు. మరి ఈ 2025 సంవత్సరంలో raksha bandhan ఎప్పుడు వచ్చిందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.